విధంగా గట్టిగా ఉండాలి కదా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది.
సార్, జగన్పై షర్మిల సంచలన కామెంట్స్ ఎలా చూడాలి?
ఎలా చూడాలి? అన్నా చెల్లెళ్ళ తగాదాలాగా చూడాలి. అదేమని కొత్త కొత్త విషయం అయితే కదా. వాళ్ళిద్దరూ ఎప్పుడు ఇప్పుడు కొత్త తాజా సంచలనం ఏంటి?
బయట ఉన్నదమ్మా, బయట ప్లే చేయండి షర్మిల గారు. రాజకీయ వ్యభిచారిగా పోలుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని.
ఏ విషయంలో అండి?
బయట ప్లే చేస్తారు.
మీ పార్టీకి ఇక మీకు ఐడియాలజీ ఎక్కడ మిగిలింది? మీ పార్టీకి ఒక అజెండా, ఒక ఒక జెండా అంటూ ఎక్కడ మిగిలింది? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నది రాజకీయ వ్యభిచారం కాదా? ప్రజలను ఎందుకు మభ్యపెడుతున్నారు? మీరు కూడా అక్రమ పొత్తు పెట్టుకొని అదే బీజేపీ కూటమిలో చేరిపోలేదా? మీరు మీరు కూటమిలోనే ఉన్నారు ఈరోజు. మీకు అర్థమవుతుందో లేదో కానీ ప్రజలకు మాత్రం అర్థమవుతుంది. ఈరోజు బీజేపీలో ఒక తెలుగుదేశం, ఒక జనసేన మాత్రమే లేదు కూటమిలో. బీజేపీతో పాటు వైసీపీ కూడా ఉంది. కూటమిలో అఫీషియల్గా వైసీపీ కూడా చేరిపోయింది. మరి ప్రజలను ఎందుకు మభ్యపెడుతున్నారో జనాలకు సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా మీకు దమ్ముంటే అవును మేం బీజేపీకి తోక పార్టీయే, తొత్తు పార్టీయే అని జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోవాలి. లేదు ఒప్పుకోలేను, నాకు ఆ ధైర్యం లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేతి మీద బీజేపీ అని పచ్చబొట్టు వేయించుకోండి. అప్పుడు మీరు చెప్పకపోయినా మీరు చెయ్యి ఎత్తితే చాలు, మీరు బీజేపీలో చేరిపోయారు అని ప్రజలకు క్లారిటీ అయినా ఉంటుంది. అసలు అరే పక్కన బీఆర్ఎస్ పార్టీ ఉంది, కనీసం వాళ్ళు ఎవరికీ ఓటేయకుండా అబ్స్టైన్ అయినా అయ్యారు. ఆ మాత్రం ఇంగితం కూడా లేకపోయింది వైసీపీకి. రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయ్యుండి ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి మద్దతు ఇచ్చారు అంటే ఎంత సిగ్గుచేటు. చరిత్రలో రాజశేఖర రెడ్డి గారి ఛాతిలో కత్తితో పొడిచిన వాళ్ళగా మిగిలిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఏంటి సార్ షర్మిల గారు ఎంత స్ట్రాంగ్గా అటాక్ ఇస్తున్నారు?
షర్మిల గారు ఇలా కాకుండా ఎలాగైనా మాట్లాడు. ఒకటండి, రాజకీయంగా ఆమె చెప్పిన దాంట్లో పొరపాటు నేను కూడా మీకు చాలాసార్లు చెప్పాను, బీఆర్ఎస్ చేసినట్టుగా వైసీపీ కూడా చేస్తుండొచ్చు, కానీ ఆ అవకాశమే లేదు.
అవును
ఖచ్చితంగా వైసీపీ అన్నది నూటికి నూరు పాళ్ళు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణను బలపరచడమే కాదు, ఓవర్ యాక్షన్ కూడా చేశారు. వాళ్ళు అక్కడికి వెళ్ళి ముందుగానే శుభాకాంక్షలు చెప్పొచ్చారు. మళ్ళీ ఓటింగ్లో పాల్గొన్న తర్వాత వైవి సుబ్బారెడ్డి బయటకు వచ్చి మేమందరం ఓటేసామని మరీ మరీ చెప్పారు. ఒక ముక్కలో చెప్పాలంటే తెలుగుదేశం కంటే మేమే సన్నిహితంగా ఉన్నాము బీజేపీకి, మోదీ ఇప్పటికి కూడా మా జగన్తో హాట్లైన్లో టచ్లో ఉన్నారు అని చెప్పడానికి వైసీపీ చాలా హడావుడి పడింది. తప్పకుండా షర్మిల కాంగ్రెస్ నాయకురాలుగా, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఆ విషయాలు చెప్పొచ్చు. ఆ చెప్పిన దాంట్లో భాష అంటారా, ఓకే, మీరు ఆ విషయం అధికారికంగా ఒప్పుకోకపోతే, అంటే మీరు బీజేపీతో ఉన్నానని చెప్పకుండా బీజేపీకి ఓటేస్తే దాన్ని ఈ విధంగా రాజకీయ వ్యభిచారం అంటారని ఆమె అంటున్నారు. రాజకీయ పరిభాషలో అలా అంటారు, అందులో ఇంకేమీ పెద్ద అభ్యంతరం లేదు. కానీ వైసీపీ వాళ్ళే కాదు, కాంగ్రెస్ వాళ్ళు కూడా కొంతమంది షర్మిలను అంటుంటారు, మీరు జగన్ మీద ఫోకస్ పెట్టినంతగా ఇక్కడ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో బీజేపీ కూడిన ప్రభుత్వం ఉంటే దాని మీద ఎందుకు పెట్టడం లేదు అని వాళ్ళ నాయకులు కొంతమంది ఢిల్లీ వెళ్ళి మరీ ఫిర్యాదు చేసి వచ్చారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కార్యాచరణలో కూడా ఏమైనా మార్పు వస్తుందో ఈ అంశాన్ని వాళ్ళు హైలైట్ చేస్తే, అంటే ఈ రాహుల్ ఐటమ్ ఉంటుంది, వీళ్ళ అంశాన్ని కనుక హైలైట్ చేసి నిజంగా బీజేపీ, ఇప్పుడు లోకేష్ మొన్న మాట్లాడారు ఏమని, మేము బీజేపీకి మద్దతు ఇవ్వడం రాష్ట్రానికి నిధుల కోసం కాదు, ఈ రెండు వేర్వేరు విషయాలు అన్నారు. ఎందుకు అలా అనాల్సి వచ్చింది అంటే రాష్ట్రానికి ఏం చేయకపోయినా బీజేపీతో మేము ఇలాగే ఉంటామని వాళ్ళు చెప్తుంటే, ఉంటాము ఉన్నామని చెప్పకుండా వాళ్ళు ఉంటుంటే అసలు ఈ రాష్ట్రానికి బీఆర్ఎస్ కూడా తటస్థంగా ఉంది. సో ఏ తర్వాత ప్రాంతీయ పార్టీలన్నీ జనసేన ఒకవైపు, వీళ్ళందరూ బీజేపీతో కట్టకట్టుకొని ఊరేగడం అన్నది ఖచ్చితంగా ఒక రాజకీయమైన ఇబ్బందిని, రాష్ట్రానికి నష్టాన్ని తెచ్చిపెడుతుంది. అందులో రెండో అభిప్రాయం ఇంకేమీ లేదు. ఎవరో నిన్ననే అన్నారు ముఖ్యమైన నాయకులు ఎవరో నాకు గుర్తు రావట్లేదు, ఏపీ బీజేపీ శాఖను చంద్రబాబు నాయుడుకు వీరు తాకట్టు పెట్టారని బీజేపీ అనుకూలులు కొంతమంది విమర్శిస్తున్నారు. రాజాసింగ్ ఇక్కడ విమర్శిస్తున్నారు. అంటే రాజకీయ పార్టీల మధ్య ఆ సైద్ధాంతికమైన భావజాలపరమైన రేఖలు చెరిగిపోయి ఆ నాయకులను బట్టి, ఆ కుటుంబాలను బట్టి, వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఏపీ బీజేపీ ఎలాంటి విమర్శలు చేయటం లేదు, మీరు తాకట్టు పెట్టారు అని వీళ్ళు విమర్శిస్తున్నారు. పేర్ని నాని పేర్ని నానినే మరి వాళ్ళ పార్టీ వెళ్ళి బీజేపీకి, అంటే బీజేపీతో వైసీపీ కలవడాన్ని షర్మిల విమర్శించారు. ఇప్పుడు that's right. నిన్న రాఘవులు కూడా సిపిఎం నాయకుడు ఆయన కూడా విమర్శించారు. కానీ పేర్ని నాని ఏం విమర్శిస్తున్నారంటే బీజేపీ తెలుగుదేశాన్ని విమర్శించే, తెలుగుదేశాన్ని ఎలా విమర్శిస్తుంది, ఎన్డీఏలోనే వాళ్ళు భాగస్వాములుగా ఉన్నారు కాబట్టి. అంటే బీజేపీ పెరగడం లేదు, తెలుగుదేశానికి లోబడిపోతుందని చెప్తున్నారు. ఈ రాజకీయాలు తెలుగు తల్లికి తప్ప మామూలు వాళ్ళకి అర్థమయ్యే పరిస్థితి, ఆమె కన్నా అర్థం అవుతాయో లేదో తెలియదు. ప్రాంతీయ పార్టీలు ఇంతగా లోబడిపోవాల్సిన అవసరం లేదు, జగన్ అయినా చంద్రబాబు నాయుడు అయినా.
సార్ సార్ రాహుల్ సోనియాల టార్గెట్ కోర్టులో చుక్కెదురు.